రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈరోజు ఈ వీడియోలో మిర్చిలో చాలా చోట్ల కొమ్మకుళ్ళు, బూజు తెగులు బాగా వస్తుందండి. అది దాని నివారణ ఎట్లా అనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. తప్పకుండా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్కి ఎవరైనా రైతు సోదరులు కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ మిర్చిలో కొమ్మకుళ్ళు తెగులు, బూజు తెగులు ఈ వాతావరణంలో మన మార్పులు జరగటం వల్ల వస్తుందండి. ఎక్కువగా తేమ శాతం ఎక్కువ ఉండటం వల్ల, ప్లస్ ఏంటంటే మంచు బాగా కురవటం వల్ల ఈ కొమ్మకుళ్ళు, బూజు తెగులు వస్తుంది. అలాగే మనకి నైట్ ఉష్ణోగ్రత చాలా తక్కువ ఉండటం వల్ల కూడా ఈ బూజు తెగులు, కొమ్మకుళ్ళు తెగులు అనేది వస్తుంది. అలాగే భూమిలో తేమ ఎక్కువ ఉండకూడదండి. భూమిలో తక్కువ తేమ ఉంటే ఇది తక్కువ బాగా కంట్రోల్ అవుతుంది. రైతు సోదరులు ముఖ్యంగా వెంట వెంటనే తడులు వేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చేసి తడులు వేయాలండి. అలా వేస్తే ఈ బూజు తెగులు, కొమ్మకుళ్ళు తెగులు అనేది కొంచెం కొంతవరకు నివారించు. అలాగే మందులు కూడా ఉన్నాయండి మార్కెట్లో. ఆ మందులు ఏంటో నేను టెక్నికల్గా చెప్తానండి. అవి పైన మీకు వీడియోలో చూపిస్తున్నాను. పైన కనిపిస్తున్న వీడియోలో టెక్నికల్ మందును మీరు వాడుకున్నట్టయితే ఈ కొమ్మకుళ్ళును ప్లస్ బూజు తెగులును సమర్థవంతంగా నివారించబడుతుందండి. ఇది ఇంకొక టెక్నికల్ మందును కూడా తెలియపరుస్తున్నానండి. పైన వీడియోలో చూపిస్తున్నాను. పైన వీడియోలో ఇంకొక టెక్నికల్ మందును తెలియపరుస్తున్నానండి. టెక్నికల్ వచ్చేసి పికాసిస్ట్రోబిన్ ప్లస్ ట్రైసైక్లోజోల్ అండి. ఈ కాంబినేషన్ మందును మీరు వాడినట్లయితే ఈ కొమ్మకుళ్ళు తెగులు, బూజు తెగులు కూడా నివారించబడుతుందండి. అలాగే ఈ మందు వాడేటప్పుడు చాలా స్ప్రే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడాలి. కొంచెం భూమిలో పదును ఉండాలండి. అలాగే ఈ చూపించిన చోట స్ప్రే చేసేటప్పుడు చూపించిన చోట చూపించకుండా జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోవాలా. అలాగైతే ఈ మందు బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను తెలియపరిచిన రెండు మందులు ఒకదాని తర్వాత ఒకటి స్ప్రే చేసినట్లయితే రైతు సోదరులు ఈ బూజు తెగులు, కొమ్మకుళ్ళు తెగులు సమర్థవంతంగా నివారించబడుతుందండి. రైతు సోదరులు ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదండి కొమ్మకుళ్ళు, బూజు తెగుల్ని. అలాగే మీరు ఏమైనా మందులు వాడి ఉంటే అవి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్లో ఎవరైనా కొత్తగా రైతు సోదరులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన రైతు సోదరులందరూ ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే షేర్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you for watching. Thank you.